తూర్పు గోదావరి జిల్లా అనపర్తిలోని ఎస్ఎన్ఆర్ కళ్యాణ మండపంలో నెస్కో సేవా సంస్థ ఆధ్వర్యంలో జిల్లా స్థాయి చదరంగం పోటీలు నిర్వహించారు. అనపర్తికి చెందిన వ్యాపారవేత్త నల్లమిల్లి శ్రీనివాసరెడ్డి నెలకొల్పిన నెస్కో సేవా సంస్థ ఈ పోటీలను నిర్వహించింది. జిల్లా నలుమూలల నుంచి 285 మంది క్రీడాకారులు అండర్ 10, 15 విభాగాలలో పోటీ పడ్డారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి మాట్లాడుతూ శ్రీనివాసరెడ్డి తన తండ్రి కృష్ణారెడ్డి జ్ఞాపకార్థం నెస్కో సేవా సంస్థను ప్రారంభించి విద్యార్థుల అభ్యున్నతికి చేపడుతున్న కార్యక్రమాలు అభినందనీయమని అన్నారు. మరెన్నో కార్యక్రమాలు నిర్వహించాలని ఆయన ఆకాంక్షించారు. ట్రస్ట్ చైర్మన్ శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ త్వరలో అనపర్తి ప్రాంతంలో పచ్చదనం కోసం మొక్కలు నాటి కార్యక్రమాన్ని చేపడతామని అన్నారు. ఈ సందర్భంగా నిర్వాహకులు ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డిని సత్కరించారు. అనంతరం ఈ టోర్నమెంట్లో ప్రత్యేక ఆకర్షణగా నిలిచిన అంధ విద్యార్థి యశ్వంత్ను ఎమ్మెల్యే ప్రత్యేకంగా అభినందిస్తూ మెడల్ను అందజేశారు.
నేను తీసుకొచ్చాను మార్నింగ్.
మాది అనపర్తి. మా నాన్నగారి జ్ఞాపకార్థం కీర్తిశేషులైనటువంటి నల్లమిల్లి కృష్ణారెడ్డి గారి పేరు మీద ఈరోజు East Godavari wide chess tournament organize చేస్తున్నామండి. దీనికి మన ప్రియతమ ఎమ్మెల్యే గారు అయినటువంటి శ్రీ రామకృష్ణారెడ్డి గారు ఇచ్చేస్తున్నారు. ఇప్పుడు ఇనాగ్రేషన్ కార్యక్రమం సత్యనారాయణ రెడ్డి కంటి డాక్టర్ గారు చేసి వెళ్ళారండి. సో దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే మాది నెస్కో అనే ట్రస్ట్ ద్వారా ఈ కార్యక్రమాలన్నీ చేస్తున్నామండి. సో నెస్కో ట్రస్ట్ మేము హైదరాబాద్లో రిజిస్టర్ చేసి ఈ అనపర్తి చుట్టుపక్కల గ్రామాల్లో దాని యొక్క సేవా కార్యక్రమాలు చేయడానికని చెప్పేసి ఈ ట్రస్ట్ని మేము పెట్టడం జరిగిందండి. సో ఈరోజు చెస్ ప్రోగ్రాం ఇంచుమించు సుమారుగా ఒక 300 మంది చెస్ అటెండ్ అయ్యారు. సో వాళ్ళందరికీ కూడా సాయంకాలము ఈ ప్రైజ్ మనీతో పాటుగా మెడల్స్ అలాగే సర్టిఫికెట్స్ కూడా ప్రదానం చేస్తామండి. సో మీ అందరికీ తెలుసు, చెస్ అనేది ఒక ఆటగా మాత్రమే కాదు, దాంట్లో గెలుపోటములు ఉంటాయి. బట్ గెలుపు వచ్చినా ఓటమి వచ్చినా ఒకే విధంగా స్వీకరించాలని, అలాగే మన జీవితంలో కూడా ఎత్తుకి పై ఎత్తులు ఎన్నో వేయాలి కాబట్టి చదరంగం అనేది మన లైఫ్ని ప్రతిబింబిస్తుందని అందరికీ చెప్తున్నానండి. ఇలాంటి కార్యక్రమాలు ఫ్యూచర్లో చాలా చేద్దామని మాకున్నది. మీ అందరి సహాయ సహకారాలతో ఆశీర్వాదంతో మరింత ముందుకు వెళ్తామని నెస్కో ట్రస్ట్ తరఫున చైర్మన్గా నేను మీ అందరికీ కోరుతున్నాను సార్. Thank you అండి.
ఇవాళ అనపర్తి గ్రామానికి చెందిన శ్రీనివాసరెడ్డి గారు వారి తండ్రి గారి స్మృత్యర్థం వారు ఏర్పాటు చేసిన నెస్కో ట్రస్టు ద్వారా ఇక్కడ చెస్ పోటీలు, చదరంగం పోటీలు జరిగింది. అదేవిధంగా భవిష్యత్తులో కూడా ఇంటిగ్రేటెడ్ విలేజ్ డెవలప్మెంట్, అన్ని విధాలుగా సమగ్ర గ్రామీణాభివృద్ధి చెయ్యాలి, గ్రామాలను అభివృద్ధి చేయాలి అనే దిశగా వారు ఇస్రో సహకారం, అదేవిధంగా బిర్లా ప్లానటోరియం సహకారం అన్నింటినీ సమన్వయం చేసి విద్యార్థుల్లో సైంటిఫిక్గా నైపుణ్యం పెంచడంతో పాటు అన్ని విధాలుగా గ్రామాలని అభివృద్ధి చేయడంలో వారు భాగస్వామ్యంగా ఉండి ఆ ట్రస్ట్ ద్వారా ఈ కార్యక్రమాలు చేయాలని నిర్వహించడం అనేది చాలా సత్సంకల్పం. మరి అటు వారిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ మరి ఇటువంటి కార్యక్రమాలు భవిష్యత్తులో వారు అన్ని రకాల కార్యక్రమాలు, సోషల్ యాక్టివిటీస్ చేయడానికి ముందుకు వచ్చారు. ముఖ్యంగా వారు ప్లాంటేషన్ విషయంలో చెప్పారు, ప్లాంటేషన్ కార్యక్రమం చేస్తామని. ఇది ఈ రోజుల్లో తప్పనిసరిగా అవసరం. కాలుష్యం పెరిగిపోతున్న నేపథ్యంలో ప్లాంటేషన్కి ఇవాళ కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ప్లాంటేషన్ చేయాలనేది ముందుకు వెళుతున్న నేపథ్యంలో ఇటువంటి స్వచ్ఛంద సంస్థలు కూడా ముందుకు వచ్చి చేస్తే అది భవిష్యత్తులో ప్రయోజనకారిగా ఉంటుంది. దానికి తప్పనిసరిగా ప్రభుత్వం నుంచి, ప్రజల నుంచి అన్ని విధాల సహకారం అందించడంలో నా వంతు సహకారం నేను అందిస్తానని వారికి స్పష్టమైన హామీ ఇస్తూ మరి ఈ విధమైన కార్యక్రమాలు నిర్వహిస్తున్న వారిని, శ్రీనివాసరెడ్డి గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ సెలవు.